అనంతపురం జిల్లా కుందుర్పి మండలంలోని రుద్రంపల్లి గ్రామంలో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. అనంతరం భారీ ర్యాలీగా వేలాది మంది కార్యకర్తలు నడుమ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ ఈ ప్రాంత వాసులకు రోడ్లు సరిగ్గా లేవని, గెలిపిస్తే రోడ్లు వేసి ప్రజల రుణం తీర్చుకుంటామన్నారు. 114 చెరువులకు నీళ్లు అందించడమే మా లక్ష్యమని, ప్రతి గ్రామానికి తాగునీరు, సాగునీరు ఖచ్చితంగా అందిస్తామని తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఎంపీగా గెలిచిన రంగయ్య ఈ ప్రాంత వాసులకు ఏం చేయలేకపోయారని దుయ్యబట్టారు. టీడీపీ గెలిపిస్తే డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు సబ్సిడీతో రైతులకు అందిస్తామని తెలిపారు. ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను సురేంద్రబాబు అభ్యర్థించారు.
తెలుగు తేజమై వెలిగ చంద్రుడా మాకు మార్గదర్శిని.
అభివృద్ధి చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము రుద్రంపల్లికి రావడానికి కనీసం గంట పట్టింది. చెట్టూరు నుంచి ఇక్కడికి రావడానికి గంట 15 నిమిషాలు పట్టింది. అంటే మన ప్రాంతం, మనకు సంబంధించిన రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మీరు ఒక్కసారి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఎక్కడో అడవుల్లో ఉన్నామా? ఎట్లాంటి ట్రైబల్ ఏరియాలో కూడా రోడ్లు బాగా అభివృద్ధి చేస్తున్నారు. మనం మనతో కట్టిన గుర్తులు కానీ, ఇంటికి సంబంధించిన చెస్సులు కానీ అన్నీ కూడా కడుతున్నాం. కానీ మనకు రోడ్లు బాగలేవు, మనకు తాగడానికి నీళ్లు లేవు. ఎక్కడ పోయినా సమస్యలు ఒకటే. మహిళలు చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నాయన మాకేం అవసరం లేదు, మాకు తాగడానికి నీళ్లు కావాలి, మాకు వ్యవసాయానికి నీళ్లు కావాలని అడుగుతున్నారు. మనకు ఏదైతే అడుగుతున్నారో నిజంగా అది ఎక్కడ మనం చూసినా కూడా అది చాలా అత్యవసరం. కాబట్టి ఒకటే మీకు తెలియజేస్తున్నా, ఏది ఏమైనా కూడా మన భైరవాని తిప్ప ప్రాజెక్టుకు సంబంధించి 114 చెరువులకు రాబోయే 2.5 సంవత్సరంలో ప్రతి గ్రామానికి, ప్రతి చెరువుకు నీళ్ళు వచ్చే ఏర్పాటు ఈ సభాముఖంగా ఈ శివాలయం ముందు, అలాగే వాల్మీకి, అలాగే మన కనకదాస్ విగ్రహం ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా రెండు సముద్రాల నీళ్లు నదులకై చాలా ప్రాంతాలు మనకి చుట్టూ కర్ణాటక ప్రాంతం ఉంది. ఒక్కసారి మీరు చుట్టూ కర్ణాటక ప్రాంతం మీరు వెళ్తుంటారు, మన రోడ్లకి వాళ్ళ రోడ్లకి చూసుకోండి, మన నీళ్ళ సౌకర్యం వాళ్ళ నీళ్ళ సౌకర్యం చూసుకోండి. ఎంతో మెరుగైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మనం ఎందుకు లేం? ఖచ్చితంగా మనం ఏదో తప్పు జరుగుతుంది, మన సైడ్ నుంచి తప్పు ఉంది, నాయకులు వస్తున్నారు పోతున్నారు. ఒకే ఒక్క సందర్భంలో మన కళ్యాణదుర్గం ప్రాంతం అభివృద్ధి అయిందంటే అది రఘువీర్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రమే అభివృద్ధి అయింది. కాబట్టి ప్రజలారా మీరు గమనించండి, ఏదో నేను మీతో జేజేలు కొట్టించుకోవడానికి చెప్పట్లేదు. రైతులు చేసుకునే సేద్యానికి సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, తుంపర్ సేద్యం కావచ్చు, 90% సబ్సిడీతో ఇచ్చేవాళ్ళు. అలాంటివి కూడా ఇప్పుడు ఒక్కరికి కూడా సబ్సిడీ రూపంలో రావట్లేదంటే మనం ఎంత దుర్మార్గమైన, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి లెక్కేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా పెద్దవాళ్ళకు ముఖ్యంగా చెప్తున్నా, మీరందరూ కూడా 80 ఏళ్ళు పైబడిన వాళ్ళకు ఒకసారి చెప్తున్నా, మీ ప్రాంతాన్ని మీ కళ్ళతో మీరు చూడాలి. మీ ప్రాంతం ఎలా అభివృద్ధి అవుతుందో చూడాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఒకసారి ఆలోచన చేసుకొని 80 ఏళ్ళు పైబడిన వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి. ఆ రోడ్లు అభివృద్ధి కావాలి, తాగునీరు రావాలి, సాగునీరు రావాలి, రైతులందరూ కూడా బాగుండాలి. ఎప్పుడైతే రైతులు బాగుంటారో అప్పుడు మనం ఆర్థికంగాను మరి ఆరోగ్యంగాను అందరూ కూడా ఉంటాం. కాబట్టి ముఖ్యంగా అమ్మగారు అక్కగారు మీకు కూడా చాలా